Chandamama Katha కుందేలు యుక్తి. ఒకనాడు ఒక కుందేలు పిల్ల తన తల్లికి చెప్పకుండా నదిలో నీళ్లు తాగబోయి నదిలో పడిపోయింది. వరదలు కావడం చేత నది జోరుగా ప్రవహిస్తున్నది. అదృష్టవశాత్తు నది కెరటాలు కుందేలు పిల్లను ఒక లంక మీదకి చేర్చాయి. చావు తప్పి కన్ను లొట్టబోయి కుందేలు పిల్ల ఆ లంక మీద నివాసం ఏర్పరచుకున్నది. లంక నిండా పచ్చగడ్డి, కుందేలుకు కావలసినంత ఆహారం. కానీ పాపం మన కుందేలుకు తోడు లేదు. ఆ లంక మీద మన కుందేలు తప్ప మరో ప్రాణి లేనే లేదు. ఈ విషయంలో కుందేలుకు చాలా దిగులుగా ఉండేది. విచారం జాస్తి అయినప్పుడల్లా మన కుందేలు నది ఒడ్డుకొచ్చి దూరాన కనిపించే అవతల గట్టును చూస్తూ కూర్చునేది. అక్కడ ఉన్న తన వారందరినీ తలుచుకొని కంటనీరు కార్చేది. వారిని చేరే ఉపాయం లేదే అనుకొని పెద్ద పెట్టును ఏడ్చేది. ఒక రోజున కుందేలు నది ఒడ్డును కూర్చుని ఏడుస్తుండగా నీటిలో ఏదో చప్పుడైంది. కొంచెం జాగ్రత్తగా పరికించి చూస్తే ఏదో చిన్న దొంగ లాంటిది తేలుతూ కనిపించింది. కానీ అది దొంగ కాదు, మొసలి. ఈ సంగతి మన కుందేలు గ్రహించింది. మొసలిని చూడగానే మన కుందేలుకు పట్టరాని అసూయ కలిగింది. ఈ మొసలి హాయిగా ఆ ఒడ్డు నుంచి ఈ ఒడ్డుకు క్షణంలో ఈదగలదు. తనకు ఆ భాగ్యం లేదు కదా. కావాలంటే ఈ మొసలి తనని క్షణంలో అవతల ఒడ్డుకు చేర్చగలదు. కానీ మొసలిది కుళ్ళు బుద్ధి. అందుచేత దాన్ని ఉపకారం అడిగి లాభం లేదు. ఇంతలో మన కుందేలుకు ఒక చక్కటి ఉపాయం తట్టింది. మొసలిని మోసం చేసి అవతల ఒడ్డుకు చేరడానికి మన కుందేలు ఒక పన్నాగం పన్నింది. మొసలిబావా మొసలిబావా, నేను నిన్ను కనిపెట్టాలే అన్నది కుందేలు. నీళ్లల్లో కదలకుండా తేలుతుంటే తన్నెవరూ కనుక్కోలేరని మొసలి నమ్మకం. తన రహస్యం కనుక్కున్నది ఎవరా అని మొసలి తలపైకెత్తి కుందేలును చూసింది. నీటిలో ఎంతసేపు నాంతావు, కాసేపు ఇట్లా వచ్చి ఈ గడ్డి మీద ఎండలో ఆరదుగాని రా అని కుందేలు మొసలిని ఆహ్వానించింది. మొసలి పైకొచ్చింది. మొసలి కుందేలు కాసేపు అది ఇది మాట్లాడుకున్నారు. చివరికి కుందేలు మొసలితో, మీ జాతిని చూస్తే నాకు చాలా విచారం. మీకు దేవుడు చక్కని రూపం ఇచ్చాడు, ఎంతో తెలివితేటలు ఇచ్చాడు. కానీ పాపం మీ జాతికి ఎదుగు బొదుగు లేదు. మా కుందేళ్లు మీలాగా నూరేళ్లు బతకలేకపోయినా కొద్ది రోజుల్లోనే వందలేసి ముని మనవళ్ళని ఎత్తుకుంటాం. ఇంత ప్రదేశమైనా సరే ఇట్టే ఆక్రమించేస్తాం. మీకు పాపం అదృష్టం ఇవ్వలేదు భగవంతుడు అన్నది విచారం నటిస్తూ. ఆ అబద్ధం మాటలు వినేసరికి మొసలికి ఆశ్చర్యము ఏడుపు వచ్చాయి. నువ్వు చెప్పేది పచ్చి అబద్ధం. ఒక్కొక్క ఆడ మొసలి లక్షలేసి గుడ్లు పెడుతుంది. శాస్త్ర పుస్తకాల్లో నువ్వు ఆ సంగతి చదవలేదా? మాతో పోలిస్తే మీ కుందేళ్ళు ఏపాటి అన్నది మొసలి. పుస్తకాల్లో ఎన్నో అబద్ధాలు రాస్తారు. ఆ గుడ్లని మీరే తింటారని అపఖ్యాతి కూడా ఉంది. నేను ప్రత్యక్ష సాక్ష్యం లేదే నమ్మను. ఇంతకాలంగా నేను ఇక్కడ ఉంటున్నాను కానీ ఒక్క మొసలిని కూడా చూడలేదు అన్నది కుందేలు. కో అన్ననా కోటి మొసళ్ళు వచ్చేస్తాయి అన్నది మొసలి. ఏది నీ వాళ్ళని పట్టుకురా చూద్దాం అన్నది కుందేలు. మొసలి వెంటనే వెళ్ళి ఒక్క క్షణంలో ఒక బ్రహ్మాండమైన మొసళ్ళ దండుతో తిరిగి వచ్చి ఇప్పుడేమంటావు అన్నది.
కుందేలు మొసళ్ళన్నింటినీ చూసి చప్పరించింది. ఇంతేనా, మీరంతా వరసన పడుకున్నా ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డు దాకా చాలరు అన్నది. మొసలికి మరింత రోషం వచ్చింది. అది నిజం అబద్ధం నీకు ఇప్పుడే చూపిస్తాను అంటూ మొసలి తన వారినందరినీ నదికి వంతెన కట్టమంది. వెంటనే మొసళ్ళన్నీ ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డు దాకా పరుచుకొని పడుకున్నాయి. అయ్యయ్యో మొసలి బావా, నువ్వు చెప్పింది నిజమే. అయినా మీవి చాలా పొడుగుపాటి శరీరాలు. ఇంతకు మీరంతా కలిసి 100 మంది అయినా లేకపోవచ్చు. ఎంచి చూస్తే గాని ఎంతమంది ఉన్నో తెలియదు అన్నది కుందేలు. ఎంచుకో అన్నది ముసలి దర్పంగా. ముందు నేను మీ వాళ్ళని ఎంచుతాను, తర్వాత మా వాళ్ళని నువ్వు ఎంచుదు గాని. మీ వాళ్ళని కదలకుండా ఉండమను, నేను వాళ్ళ వీపుల మీదుగా ఎంచుకుంటూ పోయి తిరిగి వస్తాను అన్నది కుందేలు. మొసలి సరేనంది. 1 2 3 4 5 అని ఎంచుకుంటూ ఒక మొసలి వీపు మీద నుంచి మరొక మొసలి వీపు మీదకి ఎగురుకుంటూ కుందేలు క్షణంలో నది అవతల ఒడ్డుకు చేరి ఆఖరి మొసలి వీపు మీద నుంచి ఒడ్డుకు దూకింది. కుందేలు ఏమంటుందో వినాలని ఈదుకుంటూ వచ్చిన మొసలి నిర్ఘాంతపోయి చూడసాగింది. ఎందుకంటే కుందేలు చేతులతో పొట్టను ఒత్తుకుంటూ నవ్వసాగింది. ఎందుకు నవ్వుతావు అన్నది మొసలి. నీ తెలివికి అన్నది కుందేలు. నీకింత శరీరం ఉండి ఏం లాభం? నీ వాళ్ళు ఎంతమంది ఉంటే ఎవరికి కావాలి? నీ తలకాయలో దేవుడు మట్టి పెట్టాడు, అందుకనే నేను ఈ ఒడ్డుకు చేరగలిగాను అన్నది కుందేలు. మన కుందేలు ఇంతకాలానికి మళ్ళీ తన వారిని అందరినీ కలుసుకొని పెళ్లి చేసుకుని గంపెడి పిల్లల్ని గని సుఖంగా ఉంది.